అంటే
అరే అరే వద్దు, అరే వద్దు డాడీ, అరే అరే వద్దు,
అంటే నీకు ఆమె ఎక్కువ ఏయ్ ఏయ్
అరే వద్దు డాడీ.
ఇప్పుడు డైరెక్ట్ అంకుల్కి ఫోన్ చేసి అంకుల్ని తీసుకొని వచ్చి మరి రెడ్ హ్యాండ్గా పట్టిస్తా. నేను ఇప్పుడు మీకు రెడ్ హ్యాండ్గా నేను సాయనాన్ని పట్టిస్తా ఒక అమ్మాయితో.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
నమస్తే అంకుల్, చూడండి. ఏయ్ ఏయ్ ఆగో.
అరే అవును, మా డాడీని ఎందుకు తీసుకొచ్చినావురా నువ్వు?
ఏ పిల్ల?
నేను లవ్ చేసిన పిల్ల మరి ఎట్లుంది?
పిల్ల అంటే పిల్ల లేకుందా? అంత గట్లుంటా పిల్ల.
Hello guys, welcome back to Aagam Boys YouTube channel. Guys, మీరు అందరు చూసిండొచ్చు లాస్ట్ వీడియోస్. సాయన్న గురించి ఒకరు వచ్చినారు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయిని గెలికినని చెప్పి వచ్చినారు. నేను అప్పుడే చెప్పిన అంకుల్కి, అంకుల్ అయినా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నా అసలు మీకు తెలియదు, పొద్దు నుంచి సాయంత్రం వరకు నేను ఉంటాను అతను అని చెప్పిన, అస్సలు నమ్మలే. నాకు అంకుల్ ఆంటీ అందరు ఆపోజిట్ అయ్యారు నా పైన. నేను ఇప్పుడే డైరెక్ట్ ఆయన చూసి నాకు ఒకళ్ళు ఫోన్ చేసి చెప్పినారు, నాకు లొకేషన్ వచ్చింది, ఆయన ఫొటోస్ కూడా వచ్చినాయి. ఇప్పుడు డైరెక్ట్ అంకుల్కి ఫోన్ చేసి అంకుల్ని తీసుకొని వచ్చి మరి రెడ్ హ్యాండ్గా పట్టిస్తా. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా కొత్తలు ఎవరైనా వస్తే మాత్రం please like, share and subscribe మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చలో ఇప్పుడైతే అంకుల్కి అయితే ఫోన్ చేస్తున్నాను నేను. హలో అంకుల్, మనం లాస్ట్ టైం ఏడికైతే వచ్చి కలిసినామో అక్కడికి ఒక్కోసారి రండి. మీకు చెప్పినా, మీకు చెప్తే మీరు ఏమన్నారు, ఏ లేదు సాయిగాడు అట్లా వేయడు అది ఇది అని చెప్పి అన్నారు కదా మీరు. మీకు ఇప్పుడు రెడ్ హ్యాండ్గా చూపిస్తా. నేను ఎగ్జాక్ట్ ఆయన ఏడైతుండో అదే లొకేషన్లో ఉన్నా, మీరు ఒక్కసారి రండి. వచ్చేసాను అంకుల్, మీరు రండి, జల్దీ రండి. సో గాయస్, ఇప్పుడు అంకుల్ కూడా వస్తున్నాడు, ఆయనకు కూడా చూపించి రెడ్ హ్యాండ్గా పట్టిస్తా. ఎందుకంటే నన్ను చాలా తిట్టిరు వాళ్ళు, చాలా గలీజ్ చేసేసి నన్ను అందరి ముంగట. చలో ఇప్పుడైతే వెయిట్ చేద్దాం అంకుల్ గురించి.
A few moments later.
So guys, ఇప్పుడు ఫైనల్లీ అంకుల్ అయితే వచ్చేసిండు, అంకుల్ వచ్చేసిండు.
అయ్యో అంకుల్ కూడా వచ్చేసిండు ఇవ్వండి.
అంకుల్ నమస్తే. నేను మీకు లాస్ట్ టైం చెప్పిన, ఏమని చెప్పిన, అంకుల్ ఆయన 100% ఇట్లా డైలీ నాతోనే ఉంటుండు, ఆయన ఫోన్ మాట్లాడుతున్నా అంటే మీరు అస్సలు నమ్మలే. ఆంటీ తిట్టినారు, మీరు తిట్టినారు, అందరు తిట్టినారు నన్ను. నేను ఇప్పుడు మీకు రెడ్ హ్యాండ్గా నేను సాయనాన్ని పట్టిస్తా ఒక అమ్మాయితో.
మీరు చెప్తే నమ్మలే, వాళ్ళ ఇంట్లో వచ్చింది కూడా వాస్తవమే. అది 100% ఒక అమ్మాయితో తిరుగుతుండు. నేను ఇప్పుడు మీకు చూపిస్తా. ఇప్పుడు ఆయన కాల్ చేస్తా నేను, ఆయన ఏడున్నా కూడా మీకు చూపిస్తా రెడ్ హ్యాండ్. కొంచెం ఇటు రండి, కొంచెం అటు పోకండి మీరు, కొంచెం వాళ్ళకి కనిపిస్తున్నా టీ షర్ట్ ఇలా అదే టీ షర్ట్ వేసుకున్నా వైట్ కలర్ది ఇంట్లో చూసిరా మీరు? సరే ఇప్పుడు మీరు చూడండి ఎట్లా అంటాడో. మనం ఇప్పుడు డైరెక్ట్ పోదాం. ఇప్పుడు మొత్తం ఎన్ని అబద్ధాలు చెప్తారు మీరే ఇప్పుడు చూడండి. అంకుల్ చూడండి, ఇప్పుడు మీ ముంగటనే ఫోన్ చేస్తా చూడండి, ఎన్ని అబద్ధాలు చెప్తారు చూడండి. హలో
హలో,
అన్నా,
చెప్పురా.
ఏమైందన్నా వీడియో వేద్దామన్నావు, ఏమైందన్నా?
ఈడ మూసాపేటకు వచ్చిన రా, రేపు చేద్దాం జరా. ఈడ మూసాపేటకు వచ్చిన రా, రేపు చేద్దాం జరా.
మూసాపేట
ఇక దోస్తులు కలవనికి వచ్చేది అన్న.
అవునా అంకుల్? ఇప్పుడు మీరు ఎట్లా వేద్దామంటే అట్లా వేద్దాం అంకుల్. లైవ్ ఇగో రెడ్ హ్యాండ్ ఇగో కెమెరా కూడా పెట్టినా ఇంకా మీరు లైవ్ చూపిస్తున్నావు అన్న. జూమ్ చేయి ఒక్కసారి, జూమ్ చేయి.
సరే ఆడికి పోయినాక ఏం కథ తెలుసుకుంటా.
సరే చూసిరా గాయస్ చూడు, చేయి మీద చేయి.
నువ్వు ఎన్ని రోజులు చెప్తుంటే నేను నమ్మలే.
మీరు చెప్తే నమ్మరా అంకుల్, అందుకే ఇప్పుడు నేను లైవ్ ప్రూఫ్ చూపించిన.
నాకు ఇట్లా నాకు ఇద్దరు ముగ్గురు కూడా చెప్పారు, నమ్మలే.
చూసిరా గాయస్, చూసిరా మంచిగా ఓ చేయి మీద చెయ్యి వేసుకొని మాట్లాడుతుండు.
ఇప్పుడు లైవ్గా చూసినాగా నేను, నాడు వాళ్ళతో నేను మాట్లాడుతా.
చలో ఓకే,
ఏంది
యాందిరయ్యా యాం చేస్తున్నా?
నమస్తే అంకుల్. చూడండి, ఏయ్ ఏయ్ ఆగో
ఎవరా పిల్ల?
చూసినా అంకుల్, మీరు చెప్తే నమ్మిరా ఇన్ని రోజులు? గైస్ చూసిరా కదా ఇప్పుడు ఇన్ని రోజులు నన్ను ఎంత తప్పు చేసిరు అందరు కలిసి.
ఇక్కడ చూడు.
గైస్ చూసిరా ఇన్ని రోజులు మొత్తం నన్నే తప్పు చెప్పారు అంకుల్. ఇప్పుడు చెప్పు అలా కెమెరా దగ్గర తీసుకురా అన్న, చెప్పు.
రారా బాయ్. ఎన్ని రోజులు మీరు చెప్తే ఏదో అనుకున్నా.
అరే మూసాపేట ఏడుంది అంకుల్, మెట్రో స్టేషన్ కనిపిస్తారా నాకు?
ఇది మూసాపేట ఇది.
మూసాపేట ఇది చెప్పినా కదా
ఏ ఇక్కడ చూడు, అరే ఇక్కడ చూడరా బాయ్.
ఏమైంది డాడీ?
మూసాపేట ఇది.
మూసాపేట
ఎవరా పిల్లవాళ్ళు?
ఫ్రెండ్స్ తోని గెట్ టుగెదర్ అంట, పార్క్లలో గెట్ టుగెదరా, పార్క్లలో.
లే ఆ పిల్ల లేకుండా ఆదిరా బాయ్. ఆ పిల్ల లేకుండా పిల్లనేనా?
ఆమె ఫోన్ మర్చిపోయింది, ఆమె ఫోన్ మర్చిపోయింది అంకుల్, ఫోన్ దొరికింది ఆమెది. వాళ్ళ ఇంట్లో వస్తే మనం కూడా ఎప్పటికే ప్రూఫ్ ఉంటుంది, నువ్వు పెట్టుకో.
నేను ఉండనా రాని
పెట్టుకో.
అరే ఇంద్రా శశాంక్,
ఏంది
ఏది ఆడి మీద అంటే ఇన్ని రోజులు వాడు చెప్తేనే నమ్మలే.
నన్ను ఆంటీ తిట్టింది, అంకుల్ తిట్టిండు, అక్క తిట్టి, అందరు తిడితే నేను మా మాటలు వాడాలా నీ
మళ్ళీ నువ్వు చేసే పనులు ఇవా?
ఇట్లానా ఇట్లా ఇట్లా చేస్తావా?
వాళ్ళ?
ఏ నువ్వు వాళ్ళ మీదకి ఎందుకు పోతున్నావు రా?
అట్లనే మళ్ళా
నువ్వు చేసే పనులు ఇవి.
మాట్లాడు.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏం చేసినా డాడీ?
ఏం చేసినావు? పిల్లవాళ్ళు ఏ పిల్ల?
మా పిల్లనే, నేను లవ్ చేసిన పిల్ల.
పిల్ల అంటే పిల్ల లేకుందా?
మరి ఎట్లుంది?
అంత గట్లుంటా పిల్ల?
మరి ఎట్లుంటుంది? నడుము సన్నగా ఉండాలా?
అరే పిల్ల అనుకున్నా దూరపోతు లేకుండా రా భయ్.
అవన్నీ అన్నా
పిల్ల అంటే నువ్వు ఒకటి, నువ్వు ఏ పిల్ల లేదు దొరకలేదు నీకు.
మరి ఎట్లుంటుంది చెప్పు, నువ్వే చెప్పు. అంటే దొరకంత సేపు ఇక పిల్లని ఎంబడి పడుతూనే ఉండాలా?
అరే నువ్వు మనిషివాయా
అరే అవును, మరి డాడీని ఎందుకు తీసుకొచ్చినావురా నువ్వు?
కాదురా భయ్, అందుకేం పోతున్నావు నువ్వు? ఎందుకు పోతున్నావు?
నువ్వు ఎట్లా తీసుకొస్తావు?
బరాబర్ చెప్తారా, బరాబర్ చెప్తారు.
ఏ మా భయ్, నాకు ఇన్ని రోజులు చెప్తా నేను నమ్మలేవాడిని. నాకు
అరే డాడీ నేను చేసుకుంటా డాడీ, నీ పెళ్ళి
ఏ చేసుకుంటే పిల్లలు తక్కువ రా భయ్, పిల్లలు
చేసుకోపు మళ్ళా.
నేను చేసుకుంటా.
తక్కువ. ఆ పిల్ల ఎట్లుందిరా భయ్?
ఎట్లుందంటే ఎట్లుందంటే
చెప్పు.
అరే గంత దొడ్డుకుంటే వాళ్ళని నచ్చుతారా భయ్?
అరే నువ్వు
ఏంది నువ్వు, ఏంది నువ్వు?
అది కాదు.
అందరు మాడాలంటుంటే నేను మాడాలా నీ వల్ల?
అరే నువ్వు ఇక్కడ రా భయ్, గాలి పోతున్నావు, నువ్వు నాతో మాట్లాడు,
చెప్పు, ఆడ ఆన్సర్ చెప్పు, అంకుల్ చెప్పు.
ఏమైంది డాడీ?
నాటకాలు చేస్తున్నావు ఏమి?
నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి?
ఏ ఒకటి అంకుల్.
ఐసా అయినా కానీ వీడికి ఎందుకు వచ్చినావు గల్లీలకి?
అంటే నువ్వు మా మాట కూడా తీసేస్తున్నావు నువ్వు. అంటే కన్నందుకు గీలెక్కలు అన్నీ మీవి.
ఏం చేసినా నేను?
ఏం చేసావు?
ఏం చేసినా?
ఏది ప్రేమ దోమ అనుకుంటా ఇవన్నీ ఏంటిది?
తప్పు చేసినా డాడీ.
అంకుల్ నయమైంది, ఇంకా ఇంటి దాకా రాలే వాళ్ళు.
ఏం తప్పు చేసినావు అంటే మీకు మేము కన్నం నేను నీ పెళ్ళి చేయమా? చేయమా?
ఎయ్ ఒకటి అంకుల్ ఎయ్.
చెయ్యమా? అంటే ఇక పెళ్ళి చేయని చెప్పి ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటావా?
అరే ఇష్టం కాదు, ఇష్టం ఇష్టం ఉండే డాడీ.
ఏమి ఇష్టం ఉండే?
ఏమి ఇష్టము?
ఇష్టం ఉంటే గిలా చెత్త పుల్లల పోటీ, గీ చెట్ల పోటీ, గా పుల్లల పోటీ, గిదేనా ఇష్టం ఉంటే?
అమ్మాయి గిదేనా?
దమ్ము ఉంటే దా తీసుకొని వచ్చి డాడీ గో పిల్లలు ప్రేమిస్తున్నా, పిల్లలు పెళ్లి చేసుకున్నా, అది లెక్క ఉంటుంది, అది మొగతనం అంటారు.
గది వేరే ఉంటుంది. ఎయ్ ఏ అంకుల్ ఒకటి.
ఇదేంద్రో ఇగో ఏంది ఏది ఏంది?
ఇన్ని రోజులు బదలాం చేసి అంకుల్ మీరు నమ్మలే అంకుల్ నన్ను.
ఏ చూసిన వాళ్ళు ఏమనుకుంటారు?
ఎంత బాధపడ్డా తెలుసా మీరు తిడితే నన్ను.
చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? అరే పలానా కొడుకు ఇట్లా చేస్తున్నాడు గట్లా
చెప్పు.
అరే మొన్న వచ్చి వాళ్ళ డాడీ మొత్తుకోలే, ఆలే వాళ్ళు ఆ పిల్లనే
చేస్తున్నాడు నీకా ఏమో.
మళ్ళా
మళ్ళీ గప్పుడేం తోలుక రాలే వాళ్ళు.
ఆమె చచ్చిపోతా అని చెప్తుండే డాడీ మళ్ళా.
ఇక అంతగానో నీకు బెదిరించిన నువ్వు అవే లెక్క చేస్తున్నావు. ఏం చెప్తా కూడా నమ్మలే నేను.
అరే ఆ పిల్ల చచ్చిపోతా అంటుండే డాడీ మళ్ళా.
అట్లెట్లా చచ్చిపోతుంది?
మళ్ళీ చచ్చిపోతా అంటేనే వచ్చిన నేను.
మళ్ళీ అదే వచ్చి నాతో మాట్లాడాలి, నాతో మాట్లాడాలి. అంటే నీ ఇష్టం వచ్చినట్టు అయ్యా.
అరే నువ్వు ఏమనుకుంటున్నావు రా నువ్వు?
నువ్వేమనుకుంటున్నావా అన్న?
ఏమనుకో వాడి మీద ఓకు.
అరే నువ్వు నా దగ్గర రాకరా, నువ్వు
అంకుల్తో మాట్లాడు.
ఓయ్ వాడు చెప్తే
నా దగ్గర
రానా
నమ్మలే.
రాకరా, రాకు నువ్వు.
అనా నేను రాను, నేను హ్యాపీ అన్నా, నేను హ్యాపీ.
ఉండు ఉండు చెప్పాడు వాడు చెప్తే ఇన్ని రోజులు నేను నమ్మలే, కళ్ళతో చూసినా పట్టుకున్నారా నేను. ఇప్పుడు నీ చెప్పింది నిజమైంది, నువ్వు చెప్పింది అవధమైంది.
మూసాపేటు ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్ పార్టీ. అంకుల్ ఒక్క మ్యాటర్ ఎన్ని అబద్ధాలు చెప్తే మీకు డైలీ ఎన్ని అబద్ధాలు చెప్తుండు?
మళ్ళీ దునియా చెప్తున్నావా ఏమి?
అన్ని అబద్ధాలే.
దీంట్లోనే చూసుకున్నా, ఇంకేమేం చేస్తున్నావు రా నువ్వు?
చెప్పు. సరే అంకుల్ అంత ఇష్టం ఉంటే ఆమె ఎందుకు ఉరకాలా?
మళ్ళీ ఎందుకు ఉరికింది?
చెప్పు.
నిన్ను ప్రేమించిన పిల్ల
సే ఆమె ఎందుకు ఉరికింది?
అరే భయంతో ఉరికింది డాడీ. ఏం నీ దిమాగ్ గిట్ట ఏమైనా ఖరాబ్
ఏ భయం?
సరే రేపటి దినం నువ్వు పెళ్లి చేసుకునే ఇంట్లో
అయిందా? భయంతో
భయం ఎందుకురా?
ఉండదా?
భయం ఉండదా చెప్పు?
ఇక అటు ఇట్లా తిరిగితే భయం లేదు, కానీ నీ అమ్మ తిరిగితే భయమా?
భయం లేదా?
నేను వస్తే భయమా చెప్పు.
ఇది చెప్పు, ఎట్లా భయం? అంకుల్ ఈయాడు దినం ఉరికిందంటే రేపటి దినం ఇంట్లోనే ఉండాలి కదా మళ్ళా.
అరే నేను చచ్చిపోతా డాడీ, నువ్వు ఇట్లా చేసి
ఏం చచ్చిపోతావా అన్నా?
ఓయ్ నేను అన్నందుకు చచ్చిపోనీకా నీకు?
అన్నా చట్
ఏ నా ఇజ్జత్
నువ్వు
ఏందన్నా?
తీస్తున్నారు మీరు.
అరే డాడీ గో పిల్ల ప్రేమించిన పిల్లలు చేసుకుంటా నేను అంటే మేము
అరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసినా కదా, ఒప్పుకుంటలే అని చెప్పింది కదా ఆ రోజు.
కాదంటే చెప్పు. వాళ్ళ రూప నీకు
ఎట్లా తీసుకొస్తావురా?
బరాబర్ అంకుల్ మీరు కొడతలే అంకుల్, మా డాడీ ఎట్లా కొడుతున్నా తెలుసా? మీ ప్లేస్లు ఉంటే కొట్టు.
అరే మీరు చెప్పలే, చెప్తే నేను నమ్మలేదు, నా కొడుకు అట్లా వస్తున్నాడు కాడు అని చెప్పి.
ఎయ్యి అంకుల్ ఎయ్యి. ఎయ్యి.
ఆయన ఇప్పుడు లైవ్గా చూసిన, లైవ్గా చూసి పట్టుకున్నా.
కాలిపోయి రెండు తిట్టిరు మీరు, అందుకే మీకు చెప్పిన అంకుల్ మీరు లైవ్లో చూపిస్తా అని.
వాటే వాడు చెప్పిందే కరెక్ట్ అయింది.
ఏం చెప్పినా నేను ఏం చేస్తాను?
ఏంది సార్
నేను ఏం చేస్తాను? ఏం చేస్తాను చెప్పు?
ఇంకోటి
ఏంది ఏంది
నేను ఏం చేస్తా?
ఇంకోటి ఎయ్యి అంకుల్ ఎయ్యి.
ఏంది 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 మీ ఇష్టం, ఏమి ఇష్టంతో
ఇష్టంతో వేసుకున్నా డాడీ.
కట్టేయాలి అంకుల్, కట్టేదే వాళ్ళ.
తీసుకొని వస్తా, నేను తీసుకొని వస్తా.
మేము చచ్చినామనుకో, మేము చచ్చినామా?
సావాలా చెప్పు? మేమిద్దరం చావాలా? సావాలా చెప్పు?
అరే అంటే మీకు సానికి మీకు అన్నారా? మేము
మళ్ళా సావానికే అయిపోయింది ఇప్పుడు.
నువ్వు ఎందుకు అబద్ధాలు చెప్పినావు? అది పాయింట్ మాకు.
అవదాలని చెప్పిన నాకు
నువ్వు లవ్ కాదు మాకు.
ఏంద్రా బాయ్? అరే శశాంత్ నువ్వు చూడరా, నువ్వు చూడు, నువ్వు అట్లా అట్లా అంత డేంజర్
ఏం కాదు.
ఏ
అవు మళ్ళా
ఇరికిస్తావా నువ్వు?
ఆ రోజు కూడా వాళ్ళు చెప్పిర్రు, అప్పుడు నమ్మలే.
ఏం చెప్పిరు? ఏం చెప్పినావు నువ్వు?
సరే సరే ఒక్క నిమిషం ఆగు అన్న, ఒక్క నిమిషం అంకుల్.
నువ్వు నన్ను కొడుతున్నావు నువ్వు.
ఆ రోజు కూడా పిల్ల గురించి ఇట్లా అని చెప్పిర్రు.
అంకుల్ ఏం తెలుసా పాయింట్, ఆయన లవ్ చేయని ఏమన్నా చేయని అది ప్రాబ్లం కాదు. అబద్ధాలు ఎందుకు చెప్పాలా మనకి చెప్పు?
మళ్ళీ అబద్ధాలు ఏం చెప్పినావు అయ్యప్ప?
ఇంట్లో అబద్ధాలు చెప్తే నువ్వు ఇంకా ఏం వాల్యూ ఇచ్చినట్టు ఇంట్లోకి చెప్పు.
నువ్వు పిల్ల ప్రేమించినావు,
అరే చెప్పి పోతారా డాడీ ఎవరన్నా?
పిల్లని ప్రేమించిన డాడీ డాడీ ఉంది, మమ్మీ ఉన్నది కదా, డాడీ మమ్మీ.
చెప్పి పోతారా? చెప్పి పోతారా? చెప్పి పోతారా?
అంటే ఇప్పుడు చెప్పుకుంటే నువ్వు ఇక్కడ అక్కడ నువ్వు
చెప్పి పోతారా? ఈయన నేను ఎందుకు తీసుకొని వచ్చిండు?
నువ్వేంది నా దగ్గర
ఎందుకు తీసుకొని ఇక్కడ
బరాబర్
వాళ్ళ దగ్గర,
రారా? అరే నువ్వు ఇక్కడ
తీసుకొస్తారా? బరాబర్
వాళ్ళ దగ్గర
ఇక్కడ
తీసుకొస్తారు, బరాబర్ తీసుకొస్తారు.
నువ్వు వాళ్ళ దగ్గర పోకు చెప్తున్నా.
ఉంటే ఇలా మాట్లాడాలా?
వాడు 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 ఆడు చెప్తే నేను వినలేదు.
ఇక్కడ నీ పని ఎట్లా చేస్తాడు?
మళ్ళీ తినేటప్పుడు ఏం చేయాలా నేను?
మళ్ళా
ఏమైంది డాడీ?
నువ్వే లెక్క. ఏమైంది? ఎవరా పిల్ల?
అంకుల్ ఈ కొట్టుడు సరిపోతలే, ఈ పైప్ తో కొట్టు అంకుల్.
తెలుసు
ఈ పైప్ తో కొడితేనేంటాడు ఇక కొట్టు. ఎయ్ రెండు ఎయ్.
అరే అరే నీకు తెలియ, అరే నేను ఇష్టంతో వేసుకున్నా డాడీ, నీకు అర్థమైతే లేదు.
లే, భయం లేకుండా అయిపోతుందా? లే, భయం లేకుండా పోతుందా?
ఏ భయం ఏం కాదే,
భయం లేదా అంకుల్? మీరంటే భయం లేదు. కొట్టు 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 కొట్టు.
మేము అట్లా పెంచలేరా? నేను అట్లా పెంచలేరా?
భయంతో కాదు డాడీ,
మళ్ళా కొట్టు.
నేను మొత్తం
దేవునితోడు.
మళ్ళీ
మంచిగా ఈ లెక్కలు చేయడానికి వచ్చినా?
నీ మీద ఒట్టు.
ఏ ఈ లెక్కలు చేయడానికి
మళ్ళా
పిల్ల చచ్చిపోతా, నీ మీద ఒట్టు డాడీ అట్లా.
పెంచినారా? అరే ఇప్పుడు నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నమ్ముతావా?
అట్లెట్లా వెయ్యి అంకుల్ ఒకటి. అంటే
నమ్ముతావా?
అరే అరే వద్దు, అరే వద్దు డాడీ, అరే అరే వద్దు,
అంటే నీకు కెమెరా ఎక్కువ అయిపోయి.
మా ఇక్కడ మిమ్మల్ని మిమ్మల్ని గన్నందుకు ఈ లెక్కలు అవన్నీ.
అరే వద్దు డాడీ, తప్పు అయిపోయింది.
I'm very happy.
అరే పెళ్ళి చేయనా మారా మీకు?
ఏం కాలే.
ఎవరి ఇజ్జత్ చేయనీకి రా భయ్? చెప్పు, ఎవరి ఇజ్జత్ చేయనీకి చెప్పు.
అరే నీకు పిచ్చకి నా డాడీ, నువ్వు ఏం మాట?
నాకు చెప్తున్నా సాయి, నన్ను బీపీ లేపలేకు.
ఇంకోటి
అరే నేను చచ్చిపోతా డాడీ పో.
వెళ్ళిపో అంకుల్, మనం వెళ్ళిపోము ఇంటికాడ మాట్లాడు. ఆఫీస్.